నేను వనవాసం చేస్తున్నాను. ఇక మీరు మీ సీత అయిన కోడలు సీతాదేవితో, మీ కోడలైన సీతాదేవితో ఇక్కడే సుఖంగా ఉండుము. శౌరి కమలా మనోవిహారీ,
గౌరీ కమలా మనోవిహారీ,
వేద వినోదన సాధు ప్రసాదన,
వేద వినోదన సాధు ప్రసాదన,
వేద వినోదన సాధు ప్రసాదన,
వేద వినోదన సాధు ప్రసాదన,
శౌరి కమలా మనోవిహారీ,
గౌరీ కమలా మనోవిహారీ,
వేద వినోదన సాధు ప్రసాదన.
వేద వినోదన సాధు ప్రసాదన.
సంవత్సరాలు వనవాసం చేస్తున్నాను కాన మీరు ఇక్కడ తల్లిదండ్రులు కాపాడుకుంటూ మీ వయతో ఇక్కడ అందరూ చల్లగా జీవించండి.
ఎంత మాట్లాడింది అన్నయ్య. అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవ ఆలకించుమా,
అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవ ఆలకించుమా,
నిన్ను విడసిన నిమిషముండను,
నిన్ను విడచినే నిమిషముండను,
నిన్ను విడసిన నిమిషముండను,
నిన్ను విడచినే నిమిషముండను,
చిన్నని పలుకులు పన్నగ వినుమా,
చిన్నని పలుకులు పన్నగ వినుమా,
చిన్నని పలుకులు పన్నగ వినుమా,
చిన్నని పలుకులు పన్నగ వినుమా,
అన్నానే నీ వెంట వచ్చెదా,
అన్నా నీ వెంట వచ్చెదా,
అన్నానే నీ వెంట వచ్చెదా,
అన్నా నీ వెంట వచ్చెదా,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
పావన నామ పట్టాభిరామ,
పావన నామ పట్టాభిరామ,
అన్న రాఘవాలకించుమా,
అన్న రాఘవ ఆలకించుమా,
నిన్ను విడసిన నిమిషముండను.
నిన్ను విడచినే నిమిషముండను.
అన్నయ్య రాఘవ రామచంద్ర, చిన్ననాటి నుంచి నీ చెంతన నేను సంచరించి వాడను, కాన నన్ను నిన్ను వదిలి నేను ఎలా ఉండగలనన్నా? నువ్వు ఎటు వెళ్ళినా నీ వెంటనే వచ్చేవాడను గాన నన్ను కూడా నీ వెంట తీసుకొని వెళ్ళుము.
లక్ష్మణ, నీవు ఇంత చెప్పిన వినకుంటివి, పదా పోదు. శౌరి కమలా మనోవిహారీ,
గౌరీ కమలా మనోవిహారీ,
వేద వినోదన సాధు ప్రసాదన,
వేద వినోదన సాధు ప్రసాదన,
శౌరి కమలా మనోవిహారీ.
గౌరీ కమలా మనోవిహారీ.
సఖీ, నేను కైకాదేవి పిన్నతల్లి కైకాదేవి నాన్నగారికి ఇచ్చిన వాక్కు ప్రకారం నేను వనవాసం చేస్తున్నాను. కానీ నీవు ఇక్కడ అత్తమామల సేవ చేసుకుంటూ ఇక్కడనే ఉండు.
ఆహా నాదా, ప్రాణవల్లభ పడతిని విడచి,
ప్రాణవల్లభ పడతిని విడచి,
ప్రాణవల్లభ పనతిని విడచి,
ప్రాణవల్లభ పడతిని విడచి,
ఏలబోయెదరు కాల ప్రయాణము,
ఏలబోయెదరు కాల ప్రయాణము,
ఏలబోయెదరు కాల ప్రయాణము,
ఏలబోయెదరు కాల ప్రయాణము,
నాతిని విడచుట న్యాయము కాదు,
నాతిని విడచుట న్యాయము కాదు,
నాతిని విడచుట న్యాయము కాదు,
నాతిని విడచుట న్యాయము కాదు,
జాతిగా మిమ్మెడ బాసి ఉండను,
జాతిగా మిమ్మెడ బాసి ఉండను,
ప్రాణవల్లభ పడతిని విడచి.
ప్రాణవల్లభ పడతిని విడచి.
ఆహా ప్రాణేశ్వర, నన్ను విడిచిపోవటం మీకు న్యాయము కాదు స్వామి, మీ వెంటనే నన్ను తీసుకోపోము కదా.
హే సీత, పూలపై పాదముల్ మోపసృకెడు నీవు, నడికాన నంబున నడుచుటెట్లు, నిండు వెన్నెలలోన నీ ఎడల్ రాలేడు, ఎండవేడిమికి సాగించుటెట్లు, చిలక పల్కులు విన్న నులికి పడెడు నీవు, చిలక పల్కులు విన్న నులికి పడెడు నీవు, సింహార్భటుల విని జరుగుటెట్లు, ఎంచు నిన్నెంచి నిన్ను ఇచట ఉంచిపోవదలచియున్నాను గహనా. సంతసమున నీవు అత్తమామల ఎడ కడు భక్తి కలిగి వారికి ఉపచారంబులు చేయవలను పడతే. హే సీత, నాతో కష్ట కష్టాల పాలవు కాన అక్కడ అరణ్యంలో బతకడం జీవించడం చాలా కష్టం గాన నువ్వు ఇక్కడే అత్తమామల సేవ చేసుకుంటూ ఇక్కడే ఉండు సఖి.
ఆహా నాదా, అటులనచో నా మాట కూడా వినండి. అనయంబు రామచంద్రయంచు, అనయంబు రామచంద్రయంచు నడలుచు వియోగము చేతనే నిలువజాల. కూర్చున్నప్పుడు పడుకున్నప్పుడు మీరు స్మరణకు వచ్చుట మరువజాల. మిత్రులడగ నీదు మేలు వార్తలు తెల్ప భ్రమలు వార్తలు బల్కి బ్రతుకజాల. నాదా, మీ తల్లి మీకై నిరతంబు ఏడ్చుచు జీర్ణింపుచుండ వీక్షింపజాల. చచియుండిన బ్రతికిన ప్రాణేశ్వర, చచియుండిన బ్రతికిన సకుని కళ్ళ ఎదుటనే యుండవలనని ఎల్లవారు ఆశపడుదురుగాన రామా. అరణ్యమునకు నీవిప్పుడు నన్ను గొనిపోగదయ్యా. ప్రాణేశ్వర, చచ్చినా బ్రతికినా మీ అడుగు జాడల్లో మెదిలేడు దానను. మీ వెంటనే నన్ను దొరకబండి స్వామి. అయోధ్య అయిన అరణ్యమైనా మీ వెంటే కదా నాకు.
సీత, నువ్వెంత చెప్పినా వినకుంటేవి. అలాగే పదం పోదము.
సరే స్వామి.
తల్లి, నా తమ్ముడైన భరతముడు ఈ సమయంలో లేడుగాన ఆ యొక్క సత్యరాజ్యము పాలించమని ఆ యొక్క భరతునికి నీవే చెప్పగలవమ్మా.
చెప్పనవసరం లేదు. ఈ భూషణములు తీసి నారవస్త్రములు ధరించి వెళ్ళుడు.
బిడ్డ
వినోదా.
అయ్యో గట్టన పడుతుందవా, నేను కూడా పోతా, నా రాముడే పోతాను. నేను నీకుండా నీ పని చెయ్యా, నేను కూడా పోతా.
ఎటు పోతావు నువ్వు?
ఎటు పోతా అంటే రాముడే పోతుండు అడవికి, నేనెందుకుంటున్నావా నీ దగ్గర?
నువ్వు ఇన్ని రోజులు ఇక్కడ ఉప్పు తిన్నావు, పప్పు తిన్నావు. నువ్వు పోతానంటే నేను ఊరుకుంటానా?
నేను కూడా పోతాను, రాముడే పోతాను నేను.
ఎటు పోతావు నువ్వు?
అయ్యో నీకు నేనుండా నీ పని చెయ్యా, నేను నా రాముతోనే పోతా.
ఎటు పోకట్లేదు. నువ్వు ఇన్ని రోజులు తిన్నావంటే ఇక్కడ వేసిపో.
ఇవి నీయరా మొత్తం ఇడవన్నా ఇడిచాక పోదు కదా.
అన్నీ నాయే, మొత్తం నాయే. ఏడ్చేయి.
ఇడుతున్నా.